ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లె సదురుకున్న ఎల్లిపోతా ఉన్న ఈ ఊళ్ళో నాకింకా ఏమున్నదక్కో ఏము.
అయితే ఈ పాట పెట్టడానికి గల కారణం మన రాష్ట్ర మంత్రివర్యులు మంత్రి సీతక్క గారు లేక లేక గెలిచిన తర్వాత ఏటు నాగారానికి తన సొంత నియోజకవర్గానికి వెళ్ళడం జరిగింది. బ్రిడ్జిలు కట్టడానికో, ఇల్లు నిర్మించడానికో, లేకుంటే గిరిజన గూడాలకు రోడ్లు వేయడానికో, బీటీ రోడ్లు వేయడానికో, సీసీ రోడ్లు వేయడానికో, లేకుంటే రైతుల వడ్ల కొనుగోలు విషయంలో కానీ, బోనస్ విషయంలో కానీ, రైతు బంధు విషయంలో కానీ, గిరిజనులకు ఇచ్చిన హామీల పరంగా కానీ దేని మీద మేడం వెళ్ళలే. గెలిచిందే దిక్కు, గెలిచిందే దిక్కు. దిక్కు లేక సర్పంచ్ ఎన్నికల్లో మొహం చాటేసుకోవడానికి వెళ్తే ఆడ ప్రజలు తిరగబడ్డరు, తిరగబడ్డరు మంత్రి సీతక్క గారి పైన. అయితే మేడం గారి యొక్క ఒక్కసారి కథనం విందాం, వ్యవహారం ఏంది, మేడం గారి పైన ఎందుకు ఎదురు తిరిగారు, ఇది వినండి ఒకసారి. వెళ్ళిపోయి ఇక వెళ్ళిపోవడే, ఇక ఏముంటది. మంత్రి సీతక్క గారి దగ్గర సమాధానం లేదు. ఒక మంత్రి అయినప్పటికీ కూడా దోచుకోవడానికి తప్ప ప్రజల్ని పంచడానికి ఆవిడ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. మీరు ఎవరండి మంత్రి సీతక్క గారు? మీరు ఒక మంత్రి, రాష్ట్రానికి ఒక మంత్రి. మీరు మంత్రి అయినప్పుడు మీరు చిటికేస్తే అలా పనులు అయిపోతాయి ఏడు నగరంలో. మీరు చిటికేస్తే ఇందిరమ్మ ఇండ్లు ఇలా టక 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 కట్టుకుంటూ వస్తారు. మీరు చిన్న చిటికేస్తే కూలిన బ్రిడ్జిలు లేపి మళ్ళీ కొత్త బ్రిడ్జిలుగా నిర్మించవచ్చు. కొండాయిలో ఇప్పటిదాకా దిక్కు లేదు, ఇప్పటిదాకా దిక్కు లేదు ఆ బ్రిడ్జి కట్టడం కానీ. అయితే మంత్రి సీతగా గెలిచి రెండు సంవత్సరాలు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిచి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలు తన నియోజకవర్గంలో ఎవరు చనిపోయినా కానీ, వరదల్లో కొట్టుకుపోయినా కానీ, లేకుంటే సరిగ్గా ప్రభుత్వం యొక్క పథకాలు అందక చాలామంది కూడా అప్పుల పాలై కానీ ఎందరో మంది చనిపోయారు. అయినా కూడా మంత్రి సీతక్క ఆడికి వెళ్ళలే, అక్కడికి అసలే వెళ్ళలే. ఇప్పుడు సర్పంచ్ ఓట్లు వచ్చినాయట. సర్పంచ్ ఓట్ల కోసం మేడం ప్రచారాలకు వెళ్తుంది. అయితే ఏ మొహం పెట్టుకొని వచ్చిన సీతక్కను ఊర్లల్లా నిన్ను మేము మంత్రిగా గెలిపించినాం, ఎమ్మెల్యేగా గెలిపించినాం, ఈరోజు మాకేం చేసినావు? ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడా, రైతు బంధు ఎక్కడా, ఐదు వందల గ్యాసులు ఎక్కడా, ఆరు గ్యారెంటీలు ఎక్కడా అని మహిళలు అడిగితే ఒక మంత్రివై ఉండి ఒక మంత్రివై ఉండి ఒకసారి గెలవలే కదా, నాలుగైదు సార్లు గెలిచారు కదా, మరి అంత గెలిచినప్పటికీ సమాధానం చెప్పుకునే స్థాయి లేదా మంత్రి సీతక్క గారికి? సమాధానం చెప్పుకోవడానికి స్థాయి. ఈరోజు మీరు స్థాయి మరిచి మీరు అధికార దుర్వినియోగం చేసుకుంటూ ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? సర్పంచ్ ఎన్నికల్లో బయటికి వస్తారా మీరు? మీరేమైనా వార్డు మెంబర్గా నిలబడుతున్నారా? అయితే నేను సవాల్ విసురుతున్న మంత్రి సీతక్క గారికి, మీరు గిట్లా వార్డు మెంబర్గా నిలబడితే నేను అక్కడ ఓటర్ మార్పించుకొని మీకు ఓటర్ని అయితా, మీరు సర్పంచ్గా నిలబడితే నేను మీకు వార్డు మెంబర్గా నిలబడి మిమ్మల్ని గెలిపించే ప్రయత్నం చేస్తా. మేడం గారు కొంచెమైనా జ్ఞానం ఉండాలి. ఓట్ల కోసమే బతికినట్టుంది ఇదంతా, ఓట్ల కోసమే ఉన్నట్టుంది. మంత్రి సీతక్క అంటే ఏదో మూటలు మోస్తే, సరే కదా, మేడం గారు లాక్డౌన్లో బాగానే మూటలు మోస్తున్నారు, ప్రజలకు బాగానే సర్వీస్ చేస్తున్నారని ఓటేసి మంత్రిని చేస్తే ఈరోజు సర్పంచ్ ఎన్నికలు తిరుగుతూ ఉన్నారు. ఎంత విచిత్రమైన వ్యవహారం అంటే, మళ్ళీ మూటలు మోస్తారు, మళ్ళీ మేడం గారిని సగం కన్నీరే గారుస్తుంది మేడం. ఇప్పుడు మహానటి సావిత్రి గారు ఉన్నారు, ఆవిడ గారు యాక్టింగ్ చేస్తే భారతదేశం గర్వించింది. ఎందుకంటే ఒకటే డ్రాప్ ఒకటే కంటి నుంచి కార్చిందంటే ఎవరి వల్ల కాదు, కానీ ఒకరి వల్ల అయ్యింది. మంత్రి సీత గారు కంటి నుంచి సగం సుక్కనీరు కార్చింది. అంత గొప్ప మహానుభావుడు ఆవిడ. ఈరోజు ప్రజలు చచ్చినా రావట్లేదు, ప్రజలు ఏమైనా రావట్లేదు. స్థానిక ఎన్నికలు, చిన్న చిన్న ఎన్నికలు, ఈరోజు ప్రభుత్వమే జోక్యం చేసుకుంటుందంటే ఈరోజు నాకు నిజంగా ప్రభుత్వం ఎంత దిగజారిందో, ప్రభుత్వం ఓట్ల కోసం ఎంత దిగజారిందో ఇక్కడనే అర్థమవుతుంది. ఏ విధంగా ప్రభుత్వ రాజకీయాల్ని పల్లెల్లో అధికార దుర్వినియోగం చేస్తున్నారో ఇక్కడ అర్థమైంది. స్థానిక ఎన్నికలతోటి బడా నాయకులతోటి ఏం సంబంధం, ఏం సంబంధం మంత్రి సీతక్క గారు? ఏమైనా సంబంధం ఉందా? ఇంకెన్ని రోజులు అక్కడ ఉన్న అమాయక గిరిజన ప్రజల్ని ముంచుకొని వాళ్ళ ఓట్లతోటి ఊరేగుతారు, వాళ్ళ జబ్బల మీద ఇంకెన్ని రోజులు నడుస్తారు, అమాయక ప్రజల్ని ఇంకెన్ని రోజులు మోసం చేసి ఇట్లనే కాలయాపన చేసుకుంటూ హైదరాబాద్లో బిల్డింగ్ కొనుక్కున్నారు, ములుగులో బిల్డింగ్ కొనుక్కున్నారు, ఇంకా గుర్తొచ్చిన చోట ఒక్కొక్క ఫామ్ హౌస్ కొనుక్కుంటున్నారు తప్ప అదే గిరిజన గ్రామాల్లో ఉన్న ఏ ఒక్క గిరిజన బిడ్డకైనా ఇండ్లు అప్పగించారా? లేకుంటే అక్కడ గిరిజన బిడ్డకి చదువుకోవడానికి ఏమైనా మీరు సహకారం అందించారా? లేకుంటే అక్కడ స్పోర్ట్స్ పరంగా డెవలప్మెంట్ అయ్యే పిల్లలకి మీరు ఏమైనా ఆర్థిక సహాయం చేశారా? ఏం చేశారు మేడం మీరు? వరదలప్పుడేమో చాయ్ చేసుకుంటూ తాగుతా ఒక రీల్ తీశారు. వరదలప్పుడు ప్రజలు మునుగుల మునిగిపోతా ఉన్నారు, ఒడ్లు కొట్టుకు కొట్టుకుపోతా ఉన్నాయి నీళ్ళల్లా, వారిని ఆదుకోవాలి, మీకు మేము అండగా ఉన్నాం, మీరు భయపడకండి, వెన్ను తట్టైనా నేను నీ ముందున్నా అని ధైర్యం చెప్పాల్సింది పోయి ఆదిలాబాద్లో పోయి ఒక ఇంట్లో రీల్స్ చేయక చాలా రోజులు అయినట్టుగా ఆవిడ గారు పోయి చాయ్ చాయ్ చేసుకుంటా ఈ విధంగా చాయ్ వేసుకోవాలి, గింత చక్కెర వేసుకోవాలి, ఇందులో గింత చాపత్తి వేసుకోవాలి అన్నట్టుగా మేడం గారు రీల్స్ చేసి ఆడ చాయ్ దుకాణం పెట్టుకున్నది ఆడ. ఇప్పుడు ఓట్లు వచ్చాయని సొంత ఊరు గుర్తొచ్చింది. ఏటూరు నాగారంలోనే ఎందుకు గుర్తొచ్చిందో తెలుసా? బీఆర్ఎస్ పార్టీ తరఫున లక్ష్మణ్ బాబు గారి యొక్క భార్య సర్పంచ్ క్యాండిడేట్ గా పోటీ చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ ఉన్న ఆయన ఆదరణ చూసి తట్టుకోలేక నా సొంత ఊర్లోనే కాంగ్రెస్ పార్టీ గెలవకుంటే, నేను వెళ్ళి ప్రచారం చేయకుంటే నా రాజకీయ భవిష్యత్తు ఖతమవుతుంది, ప్రజలు నవ్వుతారు, అందుకనే ఒక మంత్రి హోదాలో ఉన్న సీతక్క ఊరికొచ్చి ఆడ ప్రచారంలో తిరుగుతూ ఉంటే ఇక ప్రజలు తిరగబడినే తిరగబడే మంచి పని చేసిర్రు, ప్రజలు తిరగబడి మంచి పని చేసిర్రు. అంటే ఈ లెక్కన మంత్రి సీతక్క గారికి మంత్రి హోదా దండగా, ఎమ్మెల్యే హోదా దండగా, ఆవిడ గారికి సర్పంచ్ పదవి, వార్డు మెంబర్ పదవి ఎక్కువ. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అదే ఏటూరునాగారం ప్రజలు, అదే ములుగు ప్రజలకు చెప్పేది ఒక్కటే, మీరు ఏం చేయాలంటే మిత్రులారా, దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి ఒకటి ఉంది సీతక్క గారి గురించి. ఆవిడ గారకు ఆవిడ గారు రీల్స్కి తప్ప దేనికి పనికిరారు, అభివృద్ధి పనులకైతే అసలుకే పనికిరారు, ప్రజల్ని బాగుపరిచే విషయంలో కానీ దేనికి పనికిరారు, ప్రభుత్వ ఫలాలు అందించే కార్యక్రమంలో మేడం గారు విఫలము. ఆయన వాళ్ళ వాళ్ళ సొంత అనుచరులే ఒక అబ్బాయిని, రమేష్ అనే అబ్బాయిని సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే చంపిర్రు, వాళ్ళే భయపెట్టి చంపిర్రు.
మంత్రి సీతక్క గారు ఈ రోజు అక్కడ తిరుగుతూ ఉన్నారు. అధికార దుర్వినియోగం ఇది. వరదలప్పుడు ఎందుకు గుర్తురాలే నీకు? ఒడ్లు కొట్టుకుపోయినప్పుడు ఎందుకు గుర్తురాలే? అక్కడ స్పోర్ట్స్ పిల్లలు స్పాన్సర్షిప్ కోసం ఇబ్బంది పడుతుంటే అక్కడ ఎందుకు మీరు రాలే మేడం గారు? ఈ రోజేమో ఓట్లు అన్నప్పుడు గుర్తొచ్చిర్రా నీకు ప్రజలు? ఓట్లు అన్నప్పుడే గుర్తొచ్చిర్రా? కొంచెమైనా సీతక్క గారికి జ్ఞానం ఉండాలి, కొంచెం చిత్తశుద్ధి ఉండాలి. అక్కడ రోడ్ల వ్యవస్థ ఎట్లా ఉంది, వెళ్ళేటప్పుడు బ్రిడ్జ్ పరిస్థితి ఎట్లుంది, అక్కడ బీఆర్ఎస్ హయాంలో డెవలప్మెంట్ అయింది తప్ప ములుగు మీ వల్ల ఏమైనా తట్టెడు మట్టి తట్టెడు మట్టి ఏమైనా తీసి ఇట్లా పోసారా మేడం ఎక్కడైనా? పాత వీడియో చూసుకుంటే ఓ పారుతున్న వాగుల్లా కాలు చేతులు కడుక్కునుడు, దాని పక్కనే అన్నం తినుడు కార్యక్రమం, చేతుకు నెత్తికో గుడ్డ రుమాలు చుట్టి గిరిజనుల దగ్గర పోయి వాళ్ళకు అన్నం ఇచ్చే కార్యక్రమాలు బాగానే చేసారు. మరి ఈ రోజు ఏమైందంటున్నా, మీలాంటి గ్రేట్ లీడర్, మీలాంటి డైనమిక్ లీడర్, మీలాంటి ప్రజల మీద అవగాహన ఉన్న లీడర్ ఎక్కడ లేడు. మరి ఈరోజు అదే ములుగు గ్రామాల్లో అదే అడవులలో ఉన్న గిరిజనులు గూడాలు మీకు తెలిసినంతగా అక్కడ ఎవరికి తెలియదు. మరి వాళ్ళ పోవడానికి రూట్లు బీటీ రోడ్లో, సీసీ రోడ్లో, లేకుంటే ఇంకేమైనా ఫ్లైఓవర్లో, లేకుంటే వంతెనలో ఏదో ఒకటి నిర్మించాలి కదా మేడం. ఆరు గ్యారెంట్లు ఇచ్చే దిక్కు లేదు మీకు, ప్రజల్ని ఆదుకునే దమ్ము లేదు మీకు, ఒక రోడ్డుకి బొందపడితే దాన్ని మరమ్మతు చేసే సత్తా లేదు మీకు. ఈరోజు ఓట్ల కోసం పోయి పరువు తీసుకున్నారు. మరి మీరు మంత్రి కదా, మంత్రి ఉండి ఆ ప్రజలు అడిగేదానికి ఒక సమాధానం చెప్పలేకపోయారు. పెన్షన్ అట నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎక్కడ అడుగుతున్నది ఒక వృద్ధురాలు, దానికి వాళ్ళకేం సమాధానం చెప్పారు? ఇరవై ఐదు వందలు ఎక్కడన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడ మేడం? అన్ని అన్ని జిల్లాల్లో అంత కొంత అక్కడక్కడ ఉంటే మా జిల్లాలో అసలే ఇందిరమ్మ ఇండ్లు లేదు, ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ మేడం అని అడగడం మొదలుపెట్టారు. ఈ రోజు గుర్తొచ్చిందా? ఈ రోజు గుర్తొచ్చిందా నీకు మూలు అనుకు ములుగు అనుకుంటూ ప్రజలు తిరగబడ్డారు. మరి సమాధానం చెప్పకుండా కారెక్కి ఎందుకు పారిపోయారు? మరి వైఫల్యం, మీకు చేత కావట్లేదు అనేది అక్కడ క్లారిటీగా ప్రజలు మీకు తేల్చి చెప్తున్నారు. సీతక్క తొందరగా రాజీనామా చేయండి, ఫస్ట్ మీరు రాజీనామా చేయండి. ఇది నా వంతు చెప్తున్నా, యాజ్ ఏ తెలంగాణ జర్నలిస్ట్గా నేను చెప్తా ఉన్నా, యాజ్ ఏ ములుగుల గ్రౌండ్ రిపోర్ట్ చేసిన ఒక జర్నలిస్ట్గా నేను చెప్తా ఉన్నా, ఫస్ట్ మీరు రాజీనామా చేసేయండి. రాజీనామా చేసేసి రాజీనామా చేసేసి మీరు ఏం చేయాలి మేడం? సర్పంచ్ అభ్యర్థిగా నిలబడాలి. ఎవరైనా సరే, అది అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఈరోజు ఎవరైనా ప్రతిపక్షం వాళ్ళు తిరిగితే అది వేరు. ప్రతిపక్షం వాళ్ళు తిరిగినా తిరగకున్నా వాళ్ళ వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళతో సంబంధం లేదు ప్రజలకి. ఇప్పుడు సంబంధం ఉన్నది అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళకే. మీరేం చేయాలి? రాజీనామా చేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే మంత్రి సీతక్క దాకా రాజీనామా చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్పంచ్ నిలబడతాడు, అదేవిధంగా ఈ మంత్రి సీతక్క మంత్రివర్గం వాళ్ళందరూ కలిసి మీరు వార్డు మెంబర్గా నిలబడాలి, మీరు వార్డు మెంబర్గా నిలబడాలి. నిలబడితే మా జర్నలిస్ట్ సంఘం వాళ్ళందరూ కలిసి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కలిసి మిమ్మల్ని ఓటేసి బ్రహ్మాండమైన మెజారిటీతోటి పార్టీలకు అతీతంగా ఒక రేవంత్ రెడ్డి సర్పంచ్గా, సీతక్కను వార్డు మెంబర్గా గెలిపించే బాధ్యత మాది, గెలిపించే బాధ్యత మాది. ఇంత రాజకీయ దుర్వినియోగం అంటే ఓట్ల కోసం బిచ్చ వేసుకో బిచ్చమడుకుంటున్నారు, ఓట్ల కోసం ఓట్ల కోసం బిచ్చమడుకుంటున్నారు. ఇంత ఘోరంగా నేను ఎక్కడ చూడలేదు. మొదటిసారి, ఇదే మొదటిసారి స్థానిక ఎన్నికల్లో ఒక మంత్రులు ముఖ్యమంత్రి వచ్చి ఓట్లు అడగడం ఇదే మొదటిసారి. ఎక్కడ ఓడి ఏంది ఇది అసలు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓట్ల కోసమే బతికి ఉన్నట్టు అవపడుతుంది, ఇక్కడ బతికి ఉన్నట్టే అవపడుతుంది. ఇంత దరిద్రమా? ఈ లెక్కన అక్కడ దగ్గరలో ఉన్న లక్ష్మణ్ బాబు బెటర్ కదా మీకన్నా. ఆయన అంతో కొంత ప్రజలకు ఇప్పటికీ స్టిల్ అక్కడ ఎవరైనా స్పోర్ట్స్ పిల్లలకు ఏదైనా కావాలంటే స్పాన్సర్షిప్ ఆయన చేస్తున్నాడు. ఎక్కడైనా ప్రజలు ఎవరికి ఇట్లా ఆపదలో ఉంటే ఆయనే ఆదుకుంటుండు. మీరేం చేస్తున్నారు మరి? మీరు పత్తా లేరు కదా, రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఒప్పడరు. మంత్రి సీతక్క గారికి నేను కోరేది ఒక్కటే, మీ వల్ల ఆ ములుగు బాగుపడదు మేడం. మీరు ఉన్నన్ని రోజులు ఆ ములుగు అసలే బాగుపడదు, ములుగులో అసలు కార్యక్రమాలే జరగదు. ఇక మాకు తెలిసిపోయింది. అక్కడ గిరిజన ప్రజలు కూడా అదే చెప్తున్నా, మీ యొక్క ఊర్లు బాగుపడాలన్నా, మీ యొక్క స్థితిగతులు బాగుపడాలన్నా, నేను ఈరోజు అంటుంటే సీతక్క అనుచరులు కూడా కోపం రావచ్చు, బట్ మీ కడుపులు నిండిపోతే సరిపోదు, పక్కోళ్ళ కడుపులు కూడా నిండాలి, ఓట్లేసిన వాళ్ళ కడుపులు కూడా నిండాలి. కాబట్టి మంత్రి సీతక్క గారు ఉన్నన్ని రోజులు ఆ యొక్క ములుగు బాగుపడదు. దయచేసి మంత్రి సీతక్క గారు రాజీనామా చేయండి. రాజీనామా చేసేసి మీకు సర్పంచ్ పదవి ఎక్కువ నాకు తెలిసి, సర్పంచ్ ఒక వార్డు మెంబర్ అదే పదవి ఎక్కువ మీకు, మీ అన్నగారికి రేవంత్ రెడ్డి గారికి సర్పంచ్ వార్డు మెంబర్ పదవే మీకు ఎక్కువ. మీరు రాజీనామా చేయండి, అప్పుడు ములుగు బాగుపడుతుంది. ఇది మాత్రం పక్కా. నేను అగ్రిమెంట్ రాసినా రాసిస్తా. మంత్రి సీతక్క ప్లేస్లో వేరే వాళ్ళు వస్తే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాన్ని వాళ్ళు అభివృద్ధి చేయడానికి ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే వాళ్ళు తెస్తారు. కానీ మంత్రి సీతక్క ఉన్న రోజులు ములుగు బాగుపడదు. దయచేసి మీరు రాజీనామా చేయండి.